స్థిరమైన వ్యాపారాన్ని కొనసాగించాలనే లక్ష్యంతో నూతన వ్యాపారులు ముందుకు రావాలని Narasaraopet పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు కోరారు. జిల్లా పరిశ్రమల కేంద్రం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం అనే కొత్త క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకంపై కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రసంగాన్ని కొనసాగిస్తూ 35% సబ్సిడీ వస్తుందనే ఉద్దేశంతో ఎవరూ ముందుకు రావద్దని, ఈ విధానాన్ని ప్రజలు తీసుకువెళ్లేందుకు ప్రతి 15 రోజులకు ఒకసారి సమీక్ష చేయడం జరుగుతుందని చెప్పారు. నూతన పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో సదస్సును నిర్వహించడం జరుగుతుందని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అన్నారు. ముద్రా రుణాల కారణంగా మహిళలకు కేంద్ర ప్రభుత్వ పరిశ్రమ పాలసీపై ఈ కార్యక్రమంలో పరిశ్రమల శాఖ కమిషనర్ జశ్వంతరావు, జిల్లా అధికారులు బాలునాయక్, ఐనవోలు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మహిళలందరూ కూడా చప్పట్లు కొట్టాలి. మన ఎండలో దమాకు మహిళలు కూడా.
ముఖ్యంగా డ్వాక్రా మహిళలు అందరూ కూడా దీని మీద పూర్తిగా అవగాహన ఉంది. అవునా? అంతేగమ్మా, పూర్తిగా అవగాహన ఉంది. ఈ ఎంఏసీ ప్రోగ్రామ్ కానీ ముద్రా రుణాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా దాని గురించి మీకు తెలుసు. దానివల్ల మీరు లబ్ధి పొందున్నారు. అంటే దీన్ని ఏంటంటే మరి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, దీన్ని గ్రామాల్లోకి తీసుకువెళ్ళాలి. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరిలో దగ్గరలో తీసుకెళ్తే చిన్న చిన్న కుటుంబాలు దీని మీద ఆధారపడి లోన్లు తీసుకుంటే కనుక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. తోపుడు బళ్ళు, పళ్ళ వ్యాపారం కానీ, పూల వ్యాపారం కానీ, చిన్న చిన్న బుట్టల అల్లికి కానీ, కుండలు తయారు చేయటం, ఇవన్నీ కూడా మనం తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే దీన్ని అధికారులు ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. డ్వాక్రా గ్రూపుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తే చిన్న చిన్న సన్నకారు రైతులకు కానీ మరి కార్మికులకి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేయాలి.
చెప్పడం జరిగింది. దాదాపు 50 లక్షల రూపాయల దాకా, మరింత ఎక్కువ కూడా కోటి రూపాయల దాకా కూడా లోన్ ఇచ్చే వెసులుబాటు ఉంది. 10 లక్షల నుంచి 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా 35% సబ్సిడీ కూడా ఇచ్చే వెసులుబాటు ఉంది. సరే, ఇంత ఉంది కదని అందరికి ఇస్తారా అని అడుగుతారు. అందరికి ఇవ్వాలి కదా, మేము వచ్చాం కదా, మాకు అప్లై వచ్చే వాళ్ళందరికీ ఇవ్వాలి కదా అంటారు. కానీ వాడు ఇస్తా, మ్యాక్సిమం ఇవ్వడానికే ట్రై చేస్తారు. కానీ దానికి కావాల్సింది ఏదైతే ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఉందో అది చాలా క్షుణ్ణంగా మీరు తయారు చేసి తీసుకురావాలి. ఎందుకంటే మీకు ఇచ్చిన రుణాన్ని తిరిగి కట్టగలరా లేదా అని చూస్తారు కదా. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తారు, అది వెనక్కిస్తారో లేదా అని చూస్తారు కదా. ఆ నమ్మకం ఉంటేనే కదా ఇచ్చేది. ఊరినే ఇచ్చి కూర్చోరు కదా. మీరందరూ వేరు వేరుగా కొద్దిగా డబ్బులు చేతులు ఆడితే కనుక బయట వారికి లోన్ ఇవ్వడం అన్ని చేస్తారు కదా. మరి మీరు చేసినప్పుడు బ్యాంకర్ చేయడా? చేస్తారు కదా, చేయాల్సిన అవసరం ఉంది కదా. లేకపోతే ఏమవుద్ది? అందరికి లోన్ ఇచ్చి అందరికి ఎగ్గొడితే ఏమవుద్ది?
బ్యాంక్ ఉండదు. బ్యాంక్ లేకపోతే మనకి రైతులు రుణాలు ఇవ్వగలవా? ఇవ్వలేం కదా. బ్యాంక్ హెల్తీగా ఉండాలి, మనం మంచిగా వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారం చేసి మనం కూడా బ్యాంకు డబ్బులు కట్టాలి. కేవలం సబ్సిడీ కోసం లోన్ తీసుకుని అందరూ వచ్చారు, అందరూ అప్లై చేసి అందరికి ఇచ్చేయండి అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. కానీ మనం దానికి సరైన పద్ధతిలో ముందుకు వెళ్తే అవుతుంది. అందుకే నేను చెప్పాను, ఇప్పుడు చాలా తక్కువ ఇస్తా ఉన్నారు మీరు. ఓన్లీ ఇప్పటికి 1100 మంది అప్లై చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటిదాకా శాంక్షన్ అయింది 262 మందికి, అంటే ఒక 25% మందికి, 25% 30% మందికి ఇప్పుడు శాంక్షన్ అయింది. అయితే నేను కోరుతా ఉన్నాను, 1100 1200 కాదు, కనీసం మనకున్న పంచాయతీలు 568 పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీకి కనీసం 10 మంది, పంచాయతీ కనీసం 10 మంది చెప్పగలగాలి, మాకు వచ్చిందయ్యా పిఎంఈజీపీ లోన్ అని చెప్పగలగాలి.